నేరం చేసిన వారు నిర్మల్ పోలీసుల నుండి తప్పించుకోలేరని ఎస్పీ జానకి షర్మిల అన్నారు. విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ చిట్యాల గ్రామానికి చెందిన తోకల రాజేశ్వర్కి హోమోసెక్స్ అలవాటు కలదు. కామవాంఛ తీర్చుకోవడం కోసం శుక్రవారం అర్ధరాత్రి సమయంలో చిట్యాల గ్రామానికి చెందిన 13 ఏళ్ల బాలుడిపై అత్యాచారానికి పాల్పడి, ఈ విషయం ఎవరికైనా తెలుస్తుందని భయపడి మత్తులో ఆ బాలుణ్ణి అతి కిరాతకంగా బండరాయితో కొట్టి దారుణంగా హత్య చేశాడు. ఈ కేసు నిర్మల్ ఏఎస్పీ నేతృత్వంలోని టీం మరియు జిల్లా డాగ్ స్క్వాడ్, క్రైమ్ టీం నూతన సాంకేతిక పరిజ్ఞానంతో నేరస్తుణ్ణి హత్య జరిగిన కొద్ది గంటల్లోనే అరెస్ట్ చేసి రిమాండ్కు పంపడం జరిగిందని తెలిపారు. ఈ కేసులో సూచనలు, సలహాలు అందించిన అదనపు SP Upender Reddy, ASP Rajesh Meena IPS, inspector Ramakrishna, CCS inspector Krishna, ఎస్ఐలు లింబాద్రి, సందీప్, సాయి కిరణ్ మరియు డాగ్ స్క్వాడ్ సిబ్బందిలను జిల్లా ఎస్పీ డాక్టర్ జి జానకి షర్మిల అభినందించారు.
విలేజ్లో మార్నింగ్ ఒక న్యూస్ వచ్చింది. అడిగల సుశాంత్ అనే 14 year old boy murder అయి ఉన్నారు అనేసి, ఎవరో రాయితో కొట్టి చంపారు అని ఒక న్యూస్ వచ్చింది. దాని విషయమై దర్యాప్తు చేయడానికి ఇప్పుడు మేమందరం ఇక్కడ చేరుకున్నాము. క్లూస్ టీమ్ పిలిపించాము, డాగ్ స్క్వాడ్ని కూడా పిలిపించాము. ఎవరైతే ఈ దుశ్చర్యకు పాల్పడ్డారో వాళ్ళని పట్టుకొని కఠినంగా శిక్షిస్తాం. దర్యాప్తు కొనసాగుతుంది. Thank you.
18 जनवरी की सुबह चितियाला विलेज में एक 14 वर्ष के बच्चे का मर्डर हुआ। उसके कंप्लेंट उसकी मदर ने दी। मदर की कंप्लेंट के बेसिस पे पुलिस ने एफआईआर की निर्मल पुलिस स्टेशन में, FIR number 21/25, section 103 of 1 of BNS। इसके बाद पुलिस ने इन्वेस्टिगेशन करने पर एक पर्सन टोकला राजेश्वर, जिसने बच्चे के साथ सेक्सुअल असॉल्ट, साथ में मर्डर भी किया। मर्डर करने के बाद पुलिस ने उसका रिमांड किया within 24 hours by the Nirmal police. इसका basis scientific evidence, clues team, forensic evidence, dog squad के साथ ही किया। प्रॉपर इन्वेस्टिगेशन करने के बाद ही पुलिस चार्जशीट करेगी।